అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈ రోజు మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. వారు వచ్చినా కూడా మీ దృష్టిని మాత్రము మీ వ్యాపారం పైననే ఉంచండి. మీకు అభివృద్ధి అనేది మీ సాధ్యమవుతుంది. ఈ సమయంలో భవిష్యత్తు ప్రణాళికలు మీకు చాలా బాగా తోడ్పడతాయి. ప్రైవేటు ఉద్యోగాల్లో ముఖ్యమైన విజయాలు వెల్లడవుతాయి. కుటుంబంలో సంబంధాల్లో మాధుర్యం అనేది ఉంటుంది. స్నేహితులను కలవడం ద్వారా మానసికంగా ఈరోజు మెచ్చబడుతుంది. ఆరోగ్యంలో ఒత్తిడి కారణంగా పాదాలలో నొప్పి వంటి సమస్యల అలసట యొక్క పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఎప్పటికప్పుడు వ్యక్తిగత జీవితంలో మీరు చేయాలనుకుంటున్న మార్పుల కోసం దృష్టి పెట్టండి. కొన్ని విషయాల కారణంగా ప్రతి పని అయితే కలిసి వస్తుంది. మానసిక రూపంతో మిమ్మల్ని బలంగా ఉంచండి. చిన్న అడ్డంకులు సంభవించవచ్చు. కెరీర్ పరంగా వ్యాపారంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు సుపరిచితమైనటువంటి వ్యక్తులతోటి అనుబంధంగా వ్యాపారాన్ని విస్తరించాల్సి ఉంటుంది. సంబంధం వల్ల కలిగే వివాదాలు తొలగించబడతాయి. కుటుంబంలో చూసినట్లయితే మీ సంబంధాన్ని అంగీకరించవచ్చు. ఇక మీ ప్రేమ విషయం బయటపడే అవకాశాలు ఉన్నాయి. మరియు మీకు ఆ ప్రేమ విషయము పెళ్లి వరకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా శరీరంలో ఉన్నటువంటి నొప్పులు ఈ రోజు బయటపడతాయి. మీరు ఈ రోజు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. మందులను సేకరించాల్సి ఉంటుంది. హానికరమైనటువంటి ఆహార పదార్థాలను అతిగా సేకరించకూడదు. ఈ రోజు నూనెలో వేయించినటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. మరియు తీపి మిఠాయిలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూమి సంబంధిత విషయాల్లో విజయం సాధిస్తారు. చట్టపరమైన విషయాల్లో ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. వివాదాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగం విషయంలో మరి చూసినట్లయితే అనుకున్నటువంటి మార్పులు జరిగేటటువంటి సందర్భాలు ఎదురవుతాయి. మీ స్వభావాన్ని మరియు అమాయక తత్వాన్ని బట్టి మీరు సమయాన్ని మార్చుకోవడం అవసరము. ఇక ఈ రోజు మీరు అత్తమామయ్యల నుండి కోపం మీకు జరగ కోపంగా ఉండవచ్చు. మీ పురుషులలో కొందరు మీ సంబంధాలను పాడు చేస్తారు. అయితే మూడో వ్యక్తి మీ యొక్క ఇద్దరి భార్యాభర్తల మధ్య సంబంధాలను పాడు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ రోజు కొంత సేవ చేయడం ద్వారా మీకు మంచి అవకాశం అనేది లభిస్తుంది. మీకు అదృష్టం కలిసి వస్తుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బు లావాదేవీలు చేసేటప్పుడు చాలా శ్రద్ధ వహించడం అవసరము. ఎందుకంటే మీకు తప్పుడు నిర్ణయాలు తీసుకో తీసుకోకుండా ఉండాల్సిన అవసరం ఎంతనా ఉంది. ఈ రోజు తొందరపాటి నిర్ణయాలను మానండి. ఈ రోజు కాస్త కూర్చుని విశ్రాంతిగా ఆలోచించడానికి ప్రయత్నాలు చేయండి. ఈ కోపాన్ని నియంత్రించుకోండి, లేకపోతే గొడవ జరిగే సందర్భాలు ఉన్నాయి. ఇక ఆరోగ్యం విషయంలో చూస్తే జలుబు వంటి సమస్యలు ఉన్నాయి. నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు తప్పకుండా టాబ్లెట్లు వేసుకోండి. ఈ చికిత్స తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే కొత్త అవకాశాన్ని కూడా పొందొచ్చు. కొత్త విషయాల కోసం మిమ్మల్ని మీరు ఈ రోజు సిద్ధం చేసుకోండి. ఏ విషయానికి కూడా ఎక్కువగా చింతించకండి, ఆరోగ్యం పాడవుతుంది. కెరీర్ పరంగా చూస్తే పనిలో ఎటువంటి మార్పు అనేది కనిపించటం లేదు. పాత పనికి శ్రద్ధ చూపడం ద్వారానే మీకు మంచి ఉంటుంది, మంచి జరుగుతుంది. ఎక్కువగా మీకు ఎక్కువగా హాని కలిగించే వ్యక్తులకు దగ్గరగా ఉండకండి. శత్రువుల నుండి ఈ రోజు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అయితే కొన్ని విషయాల్లో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. చట్టపరమైన విషయాల్లో ఉపశమనం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాదాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో బాగానే ఉందని తెలుస్తుంది. మరి అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తి యొక్క సంభాషణ ద్వారా కుటుంబ సమస్య కూడా పరిష్కరించబడుతుంది. లక్కీ సంఖ్య తొమ్మిది, మరి లక్కీ కలర్ అయితే తెలుపు. ఇక పరిహారంలో ఈ రోజు అమ్మవారి ఆలయ దర్శనం చేయటం వలన మీకు శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.